బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు కదా? ఈరోజు అరటికాయ పువ్వుతో వడలు రుచిగా ఏ విధంగా చేయాలనేది మా అమ్మగారికి మీ అందరికీ కూడా చేయించి చూపిస్తాను.
అందరూ బాగున్నారమ్మా?
పదండి వెళ్దాం.
ఈవేళ అరటి పువ్వుతో వడలు చేస్తాను. పదండి, ఏమేమి వేస్తానో చూపిస్తాను. ఎలా శుభ్రం చేయాలో చూపిస్తాను చూడండి అమ్మా. ముందు ఆయిల్ చేతికి రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఈ అరటి పువ్వు పై డొప్ప తీస్తే ఇవి ఇలాగ వస్తాయి. వచ్చిన తర్వాత ఈ కాడకి కొంచెం బొడుపులా ఉంటుంది. ఇవి ఈ డొప్పలాంటిది, ఈ బొడుపు లాంటిది రెండు, ఈ రెండు తీసేయాలమ్మా పక్కకి. పక్కకి తీసి ఇదేమో ఇలా అన్నీ శుభ్రంగా అలా చేసుకోవాలమ్మా. ప్రతి ఒక్కదానికి కూడా ఉంటాయన్నమాట. అన్నీ తీయాలి. ఇవి తీసిన తర్వాత అప్పుడు మిగతా మిగతావి చేయవలసి ఉంటుంది. ఇది తీసేయాలి, లేకపోతే కొంచెం కసగా అనిపిస్తాయి అన్నమాట. అందుకోసమనే ఇవి రెండు తీసేయాలి. తీసి ఇది ఇలా పెట్టుకోవాలి. ప్రతి దానికి ఉంటాయి. అవన్నీ తీసి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేశానమ్మా. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా పెట్టి అన్నీ కూడాను ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ప్రతి దానికి కూడా ఇలాగా కట్ చేస్తూ అన్నీ కట్ చేసుకోవాలి. ఇవన్నీ చిన్న ముక్కలు కట్ చేశానమ్మా. ఇవేమో తపాల్లోని వాటర్ పోసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని ఈ కట్ చేసినవన్నీ అందులో వేసేయాలి. వేసిన తర్వాత కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు పసుపు వేసి ఈ ఈ పసుపును ఉప్పు కొంచెం వేసాను. ఇవి కలిపి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించాలమ్మా. స్టవ్ అంటించి ఈ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా ఉడకాలి. ఇంకా శనగపప్పు, పెసరపప్పు రెండు రెండు గంటల ముందు నానబెట్టుకోవాలమ్మా. ఇవి నానబెట్టుకున్న తర్వాత ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవి కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ ఒకటి, పెద్ద ఉల్లిపాయ ఒకటి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మనము ఎంత కారం తింటామో అంత అలాగా వేసుకోవాలి. నేనైతే మూడు పచ్చిమిర్చి కట్ చేశాను. అల్లం అల్లం తురిమాను. ఇవి వేసుకోవాలన్నమాట. ఇవి ఈ పప్పుని మిక్సీలో వేసి మిక్సీ చేసుకోవాలి.
పెసరపప్పు, శనగపప్పు రెండు కలిపి నానబెట్టాను. కోలమ్మ మిక్సీ చేసుకొని కొంచెం వాటర్ వేస్తున్నానమ్మా, మెత్తగా అవుతుంది. వాటర్ వేసి మరి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. మనం చేసుకున్న దాన్ని బట్టి సాల్ట్ వేసుకోవచ్చు. ఇలాగా మిక్సీ చేసిన తర్వాత కొంచెం గరుగ్గా ఉంటే బాగుంటాయి గారెలకి. అలా చేసి ఇలా పక్క తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేశాను కదమ్మా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము మూడు వేస్తున్నాను. అవి ఉడికిపోయావమ్మా, ఇవి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ నీళ్ళు మామూలుగా వడక అది వడకట్టేసి ఆ తర్వాత ఇవే తీసుకుంటాము. ఇవేమో నీళ్ళన్నీ పోయేటట్టు ఇందులో వడకట్టుకోవాలమ్మా. కన్నాల బుట్టలో వేసుకుంటే నీరంతా వెళ్ళిపోతుంది. ఇలా పిండేసి వాటర్ ఉంటే పోతుంది. ఇలా పిండుకొని అందులో వేసుకోవాలి. పిండిలో మిక్సీ చేసాం కదా, అందులోని ఇది ఇలా పిండి వేస్తాం అన్నమాట. ఇలా పిండేసి మిక్సీ చేసుకునే ముద్దలో వేసుకోవాలన్నమాట. ముందు స్టవ్ అంటించుకోవాలమ్మా. స్టవ్ అంటించుకొని పాన్ పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఇవి కలుపుకోవాలమ్మా. కలుపుకొని ఆయిల్ మరుగుతుంది, ఇవి కలుపుకొని ఉంచుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఉప్పు అది సరిపోయిందా లేదో చిన్నది చూడండి. ఉప్పు సరిపోయింది నేను వేసింది, మీరు కూడా అలా చూసుకోండి. ఇప్పుడు వడలేస్తున్నాను. నేనైతే చేతి మీద వేసిస్తాను, మీరు ఏ పేపర్ మీద ఏటి మీద వేస్తారు కదా, మైకా కాగితం మీద.
ఇలాగా గారెలు వేసు ఇలా వేసుకోవాలమ్మా. గారెలు చాలా బాగుంటాయి. అయినా చాలా అరటి పువ్వుతో చేసుకుంటే మంచిది కూడాను. నేను ఎప్పటికప్పుడు చేస్తుంటాను. మా ఇంట్లో అరటి చెట్లు కూడా ఉన్నాయి. మా చెట్లు గెలలు వేసాయి అన్నమాట. కాయలు గెల ఒకటి, పళ్ళు గెలలు రెండు వేసాయి. ఇవి చేస్తున్నాను. త్వరలోనే మళ్ళీ అరటి పువ్వుతో పచ్చడి కూడా చేస్తాను. వడలు వేగాయమ్మా, అందులో తీస్తున్నాను. ఇవి వడలమ్మా. నేను మధ్యలో గారె అని అన్నాను కానీ ఈ వడలు ఇవి వడలు ఇలా వేసుకోవాలి. వేగిన తర్వాత తీసుకోవాలి. ఇలాగే వేపుకోండి మీరు కూడా. గారెలు తయారయ్యాయమ్మా, అన్నీ అయ్యాయి, వేసాను. ఇదిగో చూడండి, మీరు కూడా ఇలాగే చేసుకోండి. చేసుకొని తినండి, చాలా బాగుంటాయి.
ఈ అరటి వడలు ఉపయోగాలండి: జీర్ణక్రియకు సహ సహాయం చేస్తాయి, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది, స్త్రీలలో వచ్చే ఋతుచక్రాన్ని ఏదైనా ఉంటే ప్రాబ్లమ్స్ ఉంటే నివారిస్తుంది. తర్వాత ఏమైనా గాయాలు తగిలితే అవి మానడానికి సహాయం చేస్తుంది. క్యాన్సర్ రాకుండా మ్యాక్సిమం ట్రై చేస్తుందండి ఇది.
తిని చెప్పండి.
చాలా బాగున్నాయి.
గారెలు ఇలా తయారు చేసుకోవాలమ్మా. ఇలా చేసుకొని మీరు కూడా నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది. మొదటి నుంచి పువ్వు ఎలా చేసుకోవాలో, తర్వాత ఏమేం చేస్తాను అన్నీ చూపించాను. అలాగే మీరు కూడా చేసుకోండి, చేసుకొని తినండి. ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్లో పెట్టండి. ఇంకొక వంటకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.